ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈస్టర్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. మూడు కాలాలకు పునరుద్ధాన శక్తి అనే అంశాన్ని నేటి ఎపిసోడ్లో ధ్యానం చేద్దాం. నేటి ధ్యానము కొరకు లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకు. సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఒకసారి సాధు సుందర్ సింగ్ గారు తన ఉపన్యాసంలో ఈ విధంగా తెలియచేశారు. నేను మదీనాకు వెళ్ళాను, మహమ్మద్ ప్రవక్త గోరీని చూశాను. అది చాలా ఖరీదైనదిగాను అందమైనదిగాను మలచబడింది. ఫ్రాన్సు దేశానికి వెళ్ళాను, నెపోలియన్ బోనపార్టే సమాధిని చూశాను. ఆగ్రాకు వెళ్ళాను, తాజ్మహల్ను చూశాను. ఇవన్నీ ఎంతో అందమైన సమాధులు, ప్రజల చేత గౌరవించబడుతూ మానవ సమాజంలో గతించిన వారి మహా చరిత్రను తెలియచేస్తూ ఉన్నాయి అని అంటూ నేను యెరూషలేము వెళ్ళాను. అక్కడ మన ప్రభు అయిన యేసు సమాధిని చూశాను. కానీ పైవాటికి విరుద్ధంగా ఆ సమాధి తెరచి ఉంచబడిన సమాధి అని యేసు ప్రభువారు ఉంచబడిన సమాధిని గురించి తెలియచేశారు. సుదీర్ఘమైన శ్రమ, వేదన, అవమానం, సిగ్గు ఒక ప్రక్క, ఆతురత, ఆశానిపాతం, మనస్తాపం మరో పక్క, వీటన్నిటికీ మించి పిరికితనం, ఇవన్నీ యేసు పునరుద్ధానముతో సమసిపోయాయి. సాతాను యొక్క తాత్కాలిక విజయానందం అంతరించిపోయింది. అంతిమ విజయం శిలువపై పోరాడిన యేసుదే అయింది. ఖాళీ అయిపోయిన సమాధి ఈ విజయం యేసుదే అని తెలియచేస్తుంది. యేసుక్రీస్తు పునరుద్ధానుడగుట ద్వారా కలిగిన శక్తి ప్రభావము మన జీవితంలోని మూడు కాలాలకు అవసరమైన శక్తిని అందిస్తోంది. మొదట కాలము భూతకాలము, గతము నుండి విడుదలనిచ్చు పునరుద్ధాన శక్తి. యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడు మన ప్రాచీన స్వభావము కూడా యేసుక్రీస్తుతో సిలువ వేయబడింది. ఆయన సమాధి చేయబడినప్పుడు ఆ స్వభావము ఆయనతో పాటు సమాధి చేయబడింది. యేసుక్రీస్తు సజీవుడిగా తిరిగి లేచినప్పుడు మన పాత గత స్వభావాన్ని యేసు ప్రభువారు ఆ సమాధిలో విడిచిపెట్టి మనము ఆయనతో నూతన సృష్టిగా ఉండుటకై మనము లేపబడ్డాం. గనుక యేసుక్రీస్తును అంగీకరించిన వారు ఆ పునరుద్ధాన శక్తి ద్వారా గత కాలానికి సంబంధించిన అపరాధ భావము నుండి అపజయాల నుండి మనము విడిపించబడతాం. ఉదాహరణకు యేసు ప్రభు శిష్యులు యేసును పట్టుకున్నప్పుడు ఆయనను విడిచి పారిపోయారు. యేసు శిష్యులలో నాయకుడిగా ఎంచబడిన పేతురైతే యేసు ఎవరో నాకు తెలియదు అని మూడుసార్లు బొంకాడు. అయితే ఇవన్నీ యేసు పునరుద్ధానుడైన తరువాత శిష్యుల యొక్క మదిలో నుండి తుడిచివేయబడ్డాయి. ఇప్పుడు వారంతా యేసు ప్రభు యొక్క సువార్తను రెట్టించిన ఉత్సాహంతో ప్రకటించారు. రెట్టించిన ఆత్మకార్యాలు వారి జీవితాల్లో పొందుకున్నారు. రెండవదిగా ప్రస్తుత కాలానికి ఉపయోగపడే పునరుద్ధాన శక్తి. యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తరువాత ఆయన జీవించుచున్నాడు గనుక ప్రస్తుతం మన బంధకముల నుండి లేక పాపపు వ్యసనముల నుండి, సాతాను దాడుల నుండి ఆయన విడిపిస్తాడు. ప్రియులారా, యేసు ప్రభు వారి శిష్యులు యేసు పునరుద్ధానుడైన తరువాత వారు సువార్తను ప్రకటించటానికి దేశ దేశాలకు, గ్రామ గ్రామాలకు వెళ్ళారు. వారు అలా వెళ్ళినప్పుడు ఏం జరిగిందో తెలుసండి? మార్కు సువార్త ఆఖరి అధ్యాయం ఇరవై వచనం, వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి, ప్రభువు వారికి సహకారుడయుండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. యేసు ప్రభువారు వారితో ఉన్నాడు. ఈ వాక్యం వింటుండగా ఆ పునరుద్ధాన శక్తి మీకు అవసరమైన జీవమును, ఆశీర్వాదాన్ని, విడుదలను ప్రస్తుత కాలానికి అందించుచున్నది. ఇక మూడవది భవిష్యత్ కాలం కొరకు పునరుద్ధాన శక్తి. ప్రియులరా, యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానం భవిష్యత్తుకు గొప్ప నిరీక్షణిస్తుంది. ఆయన మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు అని కొలసి ఒకటి పద్దెనిమిది తెలియచేస్తుంది. అంటే దాని అర్థం ఏమిటంటే, యేసును వెంబడించువారు లేక ఆయన యందు విశ్వాసం ఉంచువారు ఆయన పునరుద్ధానుడైనట్టు లేక మరణాన్ని జయించి తిరిగి లేచినట్లు రాబోయే కాలములో ఒకానొక సుదినాన యేసుక్రీస్తు ఈ లోకానికి తిరిగి వస్తాడు. ఆయన ఒక పసిపాపలా రాడు. సర్వ ప్రపంచానికి తన నిజ స్వరూపాన్ని ప్రత్యక్షపరుచుకుంటూ మహిమకరమైన దేవునిగా, సృష్టి అంతటికి పరిపాలకునిగా తిరిగి వస్తాడు. ఆ సమయములో ఆయన యందు విశ్వాసముంచి మరణించిన వారంతా తిరిగి జీవముతో లేస్తారు. అదే భవిష్యత్ కాలం కొరకు పునరుద్ధాన శక్తి. గనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వర్తమానం వింటుండగా మన జీవితంలోని మూడు కాలాలకు అవసరమైన శక్తిని యేసు పునరుద్ధానము ద్వారా మనకు అందించాడు. గనక ఆ యేసు పునరుద్ధానాన్ని నమ్మి ఆయన పునరుద్ధాన శక్తిని ఆశ్రయించి మనము అట్టి సహాయాన్ని పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ వర్తమానం విను వారందరికీ వారి వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో సహాయము చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.